జై తెలంగాణ. మాయం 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 తెలంగాణలో అన్ని మాయం రా అన్నా, తెలంగాణలో అన్ని మాయం రా, మాయం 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 రో తెలంగాణలో అన్ని మాయం రా, మాయం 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 రో తెలంగాణలో అన్ని మాయం. ఏం న్యాయం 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 రో, ఏం న్యాయం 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 రో తెలంగాణ తల్లే మాయం రా, మాయం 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 రో తెలంగాణలో అన్ని మాయం రా, మాయం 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 రో తెలంగాణలో అన్ని మాయం రా. తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ తల్లి మాయం అయ్యే, బతుకమ్మ తల్లి మాయం అయ్యే, బతుకమ్మ తల్లి మా తల్లికి అబ్బిన నగలు ఎవడో దోసుకొని దాసుకునే, దోసుకొని దాసుకునే, నెత్తిన ఉన్న కిరీటమంతా, నెత్తిన ఉన్న కిరీటం ఎవడో అమ్ముకొని కొమ్ము చేసే మాయం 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 రో తెలంగాణలో అన్ని మాయం రో, మాయం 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 రో తెలంగాణలో అన్ని మాయం రో. ఏం న్యాయం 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 రో తెలంగాణ తల్లే మాయం రో, మాయం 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 రో, మాయం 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 రో తెలంగాణ తల్లే మాయం రో. తల్లి తెలంగాణమ తను వెళ్ళామా గానమా, తల్లి తెలంగాణమ తను వెళ్ళామా గానమా, తల్లి తెలంగాణమ తను వెళ్ళామా గానమా,
తల్లి తెలంగాణమ తను వెళ్ళామా గానమా,
గానమా మా ప్రాణమ తెలంగాణమ జనగానమా,
గానమ మా ప్రాణమ తెలంగాణమ జనగానమా.
గర్భాన సింగరేణి గలమూన మధురవేణి,
గర్భాన సింగరేణి గలమూన మధురవేణి,
తరుల పూలతోని కుర్లల్లు కాని,
పరుల పూలతోని కురులల్లుకున్న రాణి,
అరసిరుల గిరులతోని మెరిసేటి మేటి ధరణి,
సిరుల గిరులతోటి మెరిసేటి మేటి ధరణి.
ముక్కోటి వందనాలు మురిపాల చందనాలు, తల్లి తెలంగాణమ తను వెళ్ళామా గానమా, గానమా మా ప్రాణమ తెలంగాణమ జనగానమా, తల్లి తెలంగాణమ తను వెళ్ళామా గానమా,
గానమ మా ప్రాణమ తెలంగాణమ జనగానమా.
ఎగిసేటి గోదారి ఎదపైన చంద్రహారం.
గోదారి ఎదపైన చంద్రహారం,
అన్న అందరూ సప్పట్లు కొట్టాలి, అందరూ కోరస్ పడాలి, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ. ఎగిసేటి గోదారి ఎదపైన చంద్రహారం, ఆ నీలవేణి కృష్ణ నీ కాలి అందరవలి,
నీలవేణి కృష్ణ నీ కాలి అందెరవలి,
పెనుగంగ ప్రాణహిత కిన్నేర సాని మోత,
గీత కిన్నేర సాని మోత,
ఆ చిలుక వాగు సింధు సంపన్న వాగు పొంగు,
వాగు సింధు జంపన్న వాగు,
జలతారు ఎండి కొండలు జలతారు ఎండి కొండలు మెరిసేటి పూల దండలు, తల్లి తెలంగాణమ తెనెల్లామా గానమా, గానమ మా ప్రాణమా
తెలంగాణ జనగానమా.
ఆ తల్లి తెలంగాణమ తను వెళ్ళామా గానమా.
తల్లి తెలంగాణ తను వెళ్ళామా గానం.
ఆ గిరుల మీద గిరులు ఆ భువన యాదగిరులు,
గిరుల మీద గిరులు ఆ భువన యాదగిరులు,
ఆ బండ మీద బండ బలె బలే గోలుకొండ,
ఆ బండ మీద బండ బలె బలే గోలుకొండ,
అరే కోటలరుస కోట గా వర్ధమాను కోట,
ఆ కోటలరుస కోట ఆ వర్ధమాను కోట,
త్యాగాల రైతు పేట త్యాగాల సూర్యపేట,
రాగాల రైతు పేట రాగాల సూర్యపేట.
పేరైన వారు గల్లు పేరైన వారు గల్లు దాని చుట్టూ రాతి గుళ్ళు. తల్లి
మా ప్రాణమ తెలంగాణమ జనగానమ, తల్లి తెలంగాణమ తను వెళ్ళామా ప్రాణమా.
యములాడ రాజన్న మన వేల్పురోరన్న,
మూలాడ రాజన్న మన ఏల్పురోరన్న,
కొమురవెల్లి మల్లన్న మన కొలుపురోరన్న,
కొమిల్లి అన్న మన కొలుపురోరన్న,
జాన్పాడు సైదన్న దీవించ దేవుడన్నా,
కాడు సైరన్న దీవించే దేవుడన్న,
హరసాక వస్తే చాలు సమ్మక్క పూజ మేలు.
సాగసాలు సమ్మక్క పూజ మేలు.
రాయాల దండి రాయుడు రాయాల దండి రాయుడు కురుమూర్తి జంగు రాయుడు. కల్నమ ప్రాణమ తెలంగాణమ జనగానమ, గానమ ప్రాణమ తెలంగాణమ జనగానమ, గానమ ప్రాణమ తెలంగాణ గానమ ప్రాణమ తెలంగాణమ జనగానమ, గానమ ప్రాణమ తెలంగాణమ జనగానమ. జై.